Hi friends, welcome to Khan Properties. నిన్న ఒక చిన్న పొరపాటు చేశారండి. అందరూ ప్రతి ఒక్కరు క్షమి ఈ వీడియో చూసిన వాళ్ళందరూ నన్ను క్షమించండి. ఎందుకంటే ఒక ప్రాపర్టీని నేను డెబ్బై అంకణాల ప్రాపర్టీ అని చెప్పాను. అది పొరపాటున నేను డాక్యుమెంట్లో డెబ్బై అంటే నా కంటి చూపు లోపల నా పొరపాటే జరిగింది. అది డెబ్బై అంకణాలు కదండి, డెబ్బై ఆరు అంకణాల ఇరవై ఐదు, ఓకేనా? అంటే డెబ్బై ఆరున్నర అంకణాలు అన్నమాట ఆ ప్రాపర్టీ. డెబ్బై ఆరున్నర అంకణాల ప్రాపర్టీ, డెబ్బై ఆరు seventy six point twenty five, ఓకేనా? డెబ్బై ఆరు. నేను డెబ్బై అంకణాలను మెన్షన్ చేశా, పొరపాటు తప్పైపోయి క్షమించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Hi friends, welcome to Khan property. ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ చూపిస్తాను మీకు, అద్భుతమైన ప్రాపర్టీ. ఆగు మిత్రమా, అక్కడే ఆగు. డెబ్బై అంకణాల ప్రాపర్టీ, బడా ప్రాపర్టీ. కాంపౌండ్ వాళ్ళు చూడండి, చుట్టూరు కాంపౌండ్ వాళ్ళు, డబల్ బెడ్రూమ్, లగ్జరీ ఇల్లు, లగ్జరీ కాంపౌండ్, ఓకేనా? చూపిస్తారండి. డెబ్బై అంకణాలు టోటల్ చూడండి, డెబ్బై అంకణాలు ఫ్లోరింగ్, bore, బావి
With pillar, with pillar, with pillar.
With pillars, ఓకేనా?
అది
మంచి కన్స్ట్రక్షన్స్ వచ్చిన టోటల్ వుడ్ వర్కింగ్. రండి చూపిస్తా, చూడండి
వెనక సెట్ ఉంది, అది కూడా చెప్పాను.
చూడండి, పెద్ద హాల్ ఇది, చాలా పెద్ద హాలు. ఇది చూడండి ఎంత పెద్దదో చూడండి, పెద్ద హాలు, ఓకేనా? ఫుల్ కబోర్డ్స్, ఫుల్లీ ఫర్నిచర్. ఇదిగోండి ready bedroom, total wood work, washroom, total wood work. రండి, I will show you one more bedroom. Come on రా, చూపిస్తారా? చూడండి మొత్తం గ్రానైట్. రండి, మరో బెడ్రూమ్, మరో వాష్రూమ్. రండి, ఇప్పుడు మీకు మంచి పెద్ద కిచెన్ చూపిస్తారండి. పెద్ద కిచెన్, వుడ్ వర్క్ చూడండి మొత్తం. మీకు ఇంకోటి చూపిస్తా రండి. దేవుడి రూమ్ కూడా చాలా పెద్దది.
అవునండి,
రండి చూడండి, పెద్దది దేవుడి రూమ్ కూడా చాలా పెద్దది. చూడండి టోటల్, ఓకేనా?
హాల్ చూడండి పెద్ద లైట్లు కూడా
ఇచ్చారు.
ఇలా
వేసాం.
వన్ మంత్లో పడింది,
ఇలా ఉంటుంది కాన్ ప్రాపర్టీస్తో పెట్టుకుంటే.
వన్ మంత్లో పడుతుంది అన్నారు.
బడా ప్రాపర్టీ, సీజింగ్ ప్రాపర్టీ, మంచి ప్రాపర్టీ, లిటిగేషన్ లేని ప్రాపర్టీ, పక్కా డాక్యుమెంట్స్తో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. కాస్ట్ ఆఫ్ ప్రైస్ కేవలం ముప్పై లక్షల రూపాయలు మాత్రమే.
వాళ్ళు వన్ మంత్లో
అద్భుతమైన ప్రాపర్టీ, డెబ్బై లక్షల రూపాయల ప్రాపర్టీ, no litigation, fully
అంటే పోయి కూడా ఫైవ్ డేస్ వన్ week అయింది.
బయట పార్కింగ్ చూపిద్దాం
guarantee. నేను కాదు గ్యారంటీ, బ్యాంక్ గ్యారంటీ.
రా, పార్కింగ్ చూపిద్దాం.
అవునండి, అవునండి.
చూడండి ఫ్రెండ్స్, లైట్స్ కూడా ఆన్ చేసాము. మొత్తం లైట్స్ ఆన్ చేసి చూపిస్తున్నాం మీకు.
అదేమా ఊరేస్తున్నా దెబ్బ.
ఇబ్రాహిం కసే విత్ పిల్లర్ అయ్యా.
అద్భుతమైన ప్రాపర్టీ, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఆ,
అవుట్డోర్ వన్ మోర్ వాష్రూమ్, ఓకేనా?
చూడండి చూడండి, పెద్ద పార్కింగ్, బయట రూమ్ ఒకటి ఉంది.
టోటల్ త్రీ వాష్రూమ్స్, ఓకేనా? అవుట్డోర్ కిచెన్, మళ్ళీ మీకు ఇండోర్ కిచెన్ కావాలన్నా అవుట్డోర్ కిచెన్ కావాలన్నా అన్నీ
అన్నీ మీ ఇష్టం. వెనక సైడ్ ఉంది, చెప్పలేదు.
వెనక సైడ్ ఇల్లు చెప్పలేదన్నా,
వెనక సైడ్ ఉంది. ఇంకా ఎవరైనా పెద్దోళ్ళు వస్తే వెనక సైడ్ మంచి పార్క్ లాగా చేసుకోవాలంటే
డెబ్బై అంకణాల ప్రాపర్టీ డాక్యుమెంట్ పరంగా వెళ్ళిపోతాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వెనక సైడ్ వెనక సైడ్ ఇల్లు చెప్పలేదన్నా,
మంచి గ్రీనరీ, మామిడి చెట్లు కావాలన్నా ఏ చెట్లు కావాలా చెప్పండి.
పెద్ద సైటు, బడా సైటు, పండగ చేసుకోండి.
వెనక సైడ్ కూడా ఉంది,
వెనక సైడ్ ఉంది, ఏ చెట్లు కావాలన్నా గ్రీనరీ చేసుకోవచ్చు. మంచి తోట.
వెనక కూడా ఉందండి. డెబ్బై ఎకరాలు ఇంకా చాలా ఉంది. ఇది చాలా పెద్ద ప్రాపర్టీ. ఇది చాలా స్థలం వదిలేసి కట్టారు. అసలు జాక్పాట్ అండి.
ఇప్పుడు చెప్పను.